హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరైతే ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మనము ఈ valliram vlogs ఛానల్లో ఒక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. ఆ టాపిక్ ఏంటంటే, పిల్లలు ఫోన్ అలవాటు అనేది బాగా ఎక్కువగా ఉంటుంది ఈ రోజుల్లో. ఆ అలవాటుని మనము ఎలా మాన్పించాలి, అదేవిధంగా ఫోన్కి అడిక్ట్ అవ్వకుండా ఎలా చూసుకోవాలనేది ఈరోజు నీకు మీకు ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ మనందరం ఏమనుకుంటాము, మొబైల్ దాచేద్దాం అనే అనుకుంటాం. అలా చేయొచ్చా? ఒకసారి మీరు ఆలోచించండి. అలా చేస్తే ఏమవుతుంది? ఆ ఫోన్ ఎక్కడుందో మన పిల్లలు వెళ్ళి వెతికి మరీ తెచ్చుకుని చూస్తారు, ఫోన్ అనేది వాచ్ చేస్తారు. సో అలా చేయకూడదు. మరేం చేయాలి? ఇంకొకటి ఏం చేస్తాము, స్విచ్ ఆఫ్ చేసి నా ఫోన్ ఛార్జింగ్ లేదు అని చెప్తాము. అలాంటివి చేయ అలాంటివి చేయొచ్చా? చేయకూడదు. మరేం చేయాలి? దానికి మనం కొన్ని టిప్స్ అనేవి ఫాలో అవ్వాలి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం అంటే పేరెంట్స్కి చాలా ఓపిక అనేది ఉండాలి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, పిల్లలు ఎంజాయ్ చేసే విధంగా వాళ్ళని బిజీ చేస్తూ మంచిగా చిన్న చిన్న యాక్టివిటీస్ అనేవి ఇంట్రడ్యూస్ చేస్తూ వాళ్ళని బాగా బిజీ చేయాలి. దీనికోసం మనం ముందే చిన్న చిన్న యాక్టివిటీస్ అనేవి ప్రిపేర్ అవ్వాలి ప్రిపేర్ అయ్యి ఉండాలండి. అవేంటంటే, ఫిజికల్గా బాడీ అనేది ఫిజికల్గా వర్క్ అయ్యే విధంగా చూసుకోవాలి. నేనైతే మా పిల్లల విషయంలో ఎలాంటి యాక్టివిటీస్ అనేవి వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేశాను, మీతో ఇప్పుడు నేను షేర్ చేసుకుంటున్నాను. అవేంటంటే, డైలీ మార్నింగ్ నేను ఫైవ్ థర్టీకి లేదా ఫైవ్కి అలారం అనేది పెడతాను. అలా పెట్టడం వలన ఏమైందంటే, మా పిల్లలకి డైలీ ఇంకా ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి వేకప్ అయ్యి బ్రష్ చేసుకుని చిన్న చిన్న వాళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న యాక్టివిటీస్ని చేసుకుంటారు. ఇలా ఈ విధంగా చేసుకున్న తర్వాత నాకైతే ఇక్కడ టౌన్లో స్విమ్మింగ్ అనే యాక్టివిటీ కొంచెం నాకు దగ్గరగా ఉంది. సో నేను డైలీ స్విమ్మింగ్కి వాళ్ళని పంపుతాను. ఇలా స్విమ్మింగ్కి నేను ఎందుకు తీసుకున్నానంటే, బాడీ అనేది ఫుల్గా యాక్టివిటీ యాక్టివ్గా తయారవుతుంది. సో నేను అది తీసుకున్నాను. అండ్ వాళ్ళు పిల్లలు కూడా ఎంజాయ్ బాగా చేస్తారు, ఎంజాయ్ చేస్తారు. అమ్మా నేను నడవను, అమ్మా నేను రన్ చేయను, ఇలాంటివి చెప్పరు. సో నేను అది చూజ్ చేసుకున్నాను. ఇదే కాదు, చాలా యాక్టివిటీస్ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ స్కేటింగ్ ఉంటుంది, నెక్స్ట్ ఇంకా క్రికెట్ ఉంటుంది. ఇలా కొంచెం మంది అంటారు మాకు ఇలాంటి యాక్టివిటీస్ ఏమీ కూడా అందుబాటులో లేవు అనుకుంటారు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే, గార్డెనింగ్ ఉంటుందండి. చక్కగా మన ఇంటి పర్యావరణంలో చుట్టుపక్కలది చిన్న చిన్న మొక్కలు అవి ఉంటాయి. ఆ మొక్కలకి వాళ్ళకి వాటర్ పోయమనండి, చక్కగా వాటర్ పోస్తారు. లేదంటే సాయిల్ వేయమనండి, సాయిల్ వేస్తారు. వాళ్ళు ఎంజాయ్ చేస్తారు ఇలాంటి యాక్టివిటీస్ ఇస్తే. నేనైతే మా బాబుకి ఒక్కోసారి అలాంటి యాక్టివిటీస్ కూడా ఇస్తాను.
నేనైతే పిల్లలకి స్విమ్మింగ్ ఇంట్రడ్యూస్ చేశాను కదండి. చాలామంది పేరెంట్స్ మేము వెళ్తున్నాం కదా స్విమ్మింగ్ క్లాసెస్కి చూసామన్నమాట. వాళ్ళ పిల్లలకి ఏంటి ఖోఖో, కబడ్డీ, కరాటీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి యాక్టివిటీస్ ఏమన్నా దగ్గరగా ఉంటే మటుకి ట్రై చేయండి. ఫిజికల్గా బాడీ అనేది ఫిజికల్గా వర్క్ అయ్యే విధంగా చూసుకోవాలి. దీనికోసం మనం ముందే చిన్న చిన్న యాక్టివిటీస్ అనేవి ప్రిపేర్ అవ్వాలి. ఈ స్పోర్ట్స్ అని మాత్రమే కాదు, మీకు కుదిరిన కుదిరితే కనుక రన్నింగ్ అని, జాగింగ్ లాంటివి కూడా మీరు పిల్లలకి చేయించుకోవచ్చు. నేను మార్నింగ్ స్పోర్ట్స్ అనేది ఎందుకు అలవాటు చేశానంటే వాళ్ళకి డైలీ అనేది డైలీ ఒక అలవాటు కింద మారి ఫ్యూచర్లో వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుంది. ఒక రొటీన్ కింద వాళ్ళకి ఉంటుంది, వాళ్ళకి ఒక హ్యాబిట్గా ఉంటుంది. సో అందుకని మేము స్పోర్ట్స్ యాక్టివిటీని పిల్లలకి ఇంట్రడ్యూస్ చేసాము. మీరైతే కనుక ఇలా ఇవన్నీ చేయించలేమంటే జస్ట్ జాగింగ్ కానీ రన్నింగ్ కానీ ఇలాంటి ఏదైనా సరే యాక్టివిటీ అనేది మీరు పిల్లల చేత చేయించండి. నెక్స్ట్ ఈ యాక్టివిటీస్ చేయించిన తర్వాత పిల్లలు స్కూల్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది ఆల్రెడీ నేను మా పిల్లలకైతే చెప్పాను. అదేవిధంగా మీరు మీ పిల్లలకి ఒక వన్ వీక్ కష్టపడ్డారంటే డైలీ వాళ్ళే వాళ్ళంతట వాళ్ళే వాళ్ళకి వాటర్ బాటిల్ కాడి నుంచి ఏ బుక్స్ చక్కగా స్కూల్కి వెళ్తారు. అమ్మయ్య అనుకుంటున్నారా? వస్తారండి స్కూల్ నుంచి మనకి ఇంటికి ఈవినింగ్ వచ్చాక వెంటనే మమ్మీ ఫోన్, మమ్మీ ఫోన్ అంటారు. వెంటనే ఇచ్చేస్తారా? ఇవ్వద్దు. జస్ట్ వాళ్ళకి కావలసిన ఫుడ్ పెట్టండి. ఫుడ్ పెట్టిన తర్వాత నెక్స్ట్ మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి ఉండాలి, మా పిల్లలకి ఈ యాక్టివిటీ చేయించాలి అని. నేనైతే ప్రిపేర్ అవుతానండి. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళకి నేను స్నాక్స్ అయితే ఇస్తాను. ఇచ్చిన తర్వాత ట్యూషను, నేను ఆల్రెడీ పిల్లలకి ట్యూషన్ చెప్తాను అనే విషయం మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా. వాళ్ళకు ఉన్నటువంటి స్కూల్ యాక్టివిటీస్ ఏమున్నాయో అవన్నీ చేపిస్తాను. డైరీ ఓపెన్ చేసి వాళ్ళ బుక్స్ కానీ అన్నీ చెక్ చేసి హోంవర్క్స్ అనేవి కంప్లీట్ చేయించేసుకుంటా. హోంవర్క్స్ అనేవి ఎంతసేపు ఉంటాయండి? ఒక హాఫ్ అన్ అవర్ ఉంటాయి, లేదంటే హాఫ్ అన్ అవర్ ఉంటాయి, లేదంటే వన్ అవర్ ఉంటాయి, అంతకుమించి ఉండవు. సో ఆఫ్టర్ యాక్టివిటీ ఏంటి, నేనైతే పిల్లలకి మా పిల్లలకి ఈవినింగ్ సెక్షన్ కింద మార్షల్ ఆర్ట్స్ పెట్టుకున్నాను. మీకు ఎటువంటి యాక్టివిటీ అనేది సూటబుల్గా ఉంటుందో అది మీరు మీ పిల్లలకి అలవాటు చేయండి. ఈ విధంగా అలవాటు చేసుకుంటే పిల్లలు ఫోన్కి అనేది అడిక్ట్ అవ్వకుండా ఉంటారు. నేనైతే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. పెయింటింగ్ ఉంటుందండి, painting is also super for kids. Next puzzles మనకి స్టేషనరీ షాపుల్లో ఉంటాయండి, టెన్ రూపీస్ ఉంటాయి, లేదంటే ట్వంటీ రూపీస్ ఉంటాయి ఆ యాక్టివిటీ బుక్స్. ఒక యాక్టివిటీ బుక్ తెచ్చి ఇవ్వండి, ఎంత ట్వంటీ రూపీస్.
ఆ ట్వంటీ రూపీస్ మనకి అంత కాదనుకోండి, తెచ్చి ఇస్తే వాళ్ళకి ఏంటంటే ఆ పజిల్స్ చేస్తాడు. పజిల్ చేసినప్పుడు ఏమవుతుంది, వాడి మైండ్ అనేది చాలా షార్ప్గా పనిచేస్తుంది. వాడు ఫోన్ కావాలండు, ఇంకో పజిల్ చేసుకుంటాడు. అలా మ్యాక్సిమం బుక్ అయ్యే వరకు చూసుకుంటారు. తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకి స్లీపింగ్ అనో లేదా ఫుడ్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. వెళ్ళి వాళ్ళంతటి వాళ్ళే ఫుడ్ తిని చక్కగా పడుకుంటారు. మీరు అడగొచ్చండి, ఏంటండి డైలీ పెయింటింగే వేస్తారా, పజిల్సే చేయాలా, డైలీ ఎంత మనీ ఎలా పెడతామండి అని మీరు అడగవచ్చు. డైలీ వా స్కూల్ వాళ్ళండి మనకి ఎన్ని యాక్టివిటీస్ ఇస్తారు పిల్లలకి. మా మా బాబుకి అయితే యాక్టివిటీస్ మీద యాక్టివిటీస్ ఇస్తారు. ఆ యాక్టివిటీస్ జాగ్రత్తగా చక్కగా మనం పిల్లల పక్కన కూర్చుని ఆ యాక్టివిటీ చేయించండి. వాడికి ఆ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, దేని మీద చేస్తున్నామనేది తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు బాగా డెవలప్ అవుతారు. ఇలాంటి చిన్న చిన్నవి మనమే పేరెంట్స్ దగ్గరుండి నేర్పించాలి. మీరు ఏమనుకుంటున్నారంటే నేను నిజంగా చేశానో లేదా అని మీరు అనుకుంటున్నారేమో, అందుకనే నేను మా బాబు చేత చేయించినటువంటి కొన్ని ప్రాజెక్ట్స్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది స్కూల్ వాళ్ళు ఇచ్చిన ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్కి ఏంటంటే కొంచెం కలర్స్ ఇచ్చారు, బడ్ ఇచ్చారు. జస్ట్ వాటర్లో మనం ప్రెస్ చేసి ఇలా డాట్స్ పెట్టుకుంటూ వచ్చాడు. వీడేం చేశాడు నెక్స్ట్ డే, ఏమీ లేదు ప్రాజెక్టు. ఈ ట్రీ చూసి వాడు ఓన్గా ఒక చార్ట్ ఇచ్చా, ఆ చార్ట్లో వాడు డ్రా చేసుకుని కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ తోటి చక్కగా సేమ్ పెట్టుకుని వచ్చాడు. ఫోన్ అడిగాడా? అడగలేదు. ఇలాంటి యాక్టివిటీస్ చేయిస్తే వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. సో మీరు కూడా ఇలాంటి యాక్టివిటీస్ చేయించడానికి ట్రై చేయండి. ఇది ప్రాజెక్ట్స్ కొంచెం నలిగినాయి చూడండి. ఇది రోడ్డు ట్రాఫిక్ సిగ్నల్స్ ఇవన్నీ రోజుకో ప్రాజెక్ట్ కాడికి నేను ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి, ఇవన్నీ ప్రాజెక్ట్స్ వాడి. ఇదిగోండి. నెక్స్ట్ పైనాపిల్ ప్రాజెక్టు ఇంకా చేశాడండి, చాలా చేశాడు. బర్డ్ ఇదిగోండి. ఇలాంటి చిన్న చిన్ని యాక్టివిటీస్ చేపిస్తా చేపిస్తే చాలా బాగుంటుంది. Football sports activity. Next turtle ఇదిగోండి. ఇది ఇదిగో హ్యాట్, హ్యాట్ క్యాప్ అంట. వాడు ఎలా పెట్టుకున్నాడు, చిరిగిపోయింది. Next umbrella with girl. నాకు నచ్చిన ప్రాజెక్ట్ డ్రమ్, డ్రమ్ చేశాడండి మా బాబు. ఇంకా Aeroplane, shirt, next elephant. కొంచెం నలిగినాయి చూపిస్తున్నాను. ఇదిగో బాయ్. నెక్స్ట్ డే, డేలో ఏం చేయాలి యాక్టివిటీ చేశాను. నేను లైట్గా హెల్ప్ చేశాను కానీ వాడే చేసుకున్నాడు మ్యాక్సిమం. డే, డేలో స్కూల్కి వెళ్ళాలి. నైట్, నైట్ ఏం, నైట్ స్లీపింగ్, ఇలాంటి ప్రాజెక్ట్స్. ఇదిగోండి నేషనల్ ఫ్లవర్ లోటస్. ఇదిగోండి monkey, monkey project, peacock, peacock. ఇదిగోండి ఒక చిన్నపాటి పెయింటింగ్ ఏదో వేశాడు, ఇచ్చాను ఓన్గానే డ్రా చేసుకుని వేసాడు. ఇది మా పాప వేసిందండి ఈ ప్రాజెక్ట్ అయితే. సెకండ్ క్లాస్, సెకండ్ క్లాస్ చదువుతుంది. సెకండ్ క్లాస్కి ఇలా వేసిందంటే పర్వాలేదు అనిపించింది నాకు. ఇవైతే మా బాబు తర్వాత కొంచెం స్కెచ్ పెన్స్ అవి తీసుకుని చేస్తాడు తన ప్రాజెక్ట్ని. చక్కగా కాయిన్స్ అండి, నేను ఇలా కాయిన్స్ ప్రాజెక్ట్ ఒకటి చేయించానండి. కరెన్సీ ప్రాజెక్ట్ ఒకటి చేయించాను. ఇవి కాయిన్స్, పేపర్ కాయిన్స్ స్టిచ్ చేయించి వాటికి కౌంటింగ్ చేస్తే ఎంత వస్తుంది, ఇలాంటి చిన్న చిన్న ప్రాజెక్ట్స్ మనము అది చేయించకుండా వాళ్ళకేం తెలుస్తుంది? చేయించాలండి ప్రతిదీని ప్రాజెక్ట్స్ లాంటివి. ప్రతిదీ స్కూల్ వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయకూడదు, మనం కొంచెం స్పెండ్ చేయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ అండి, మనం టాయ్స్ ఎంత పెడతామండి ఒక్కొక్క టాయ్స్కి? ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, సిక్స్ హండ్రెడ్ ఉంటుంది, అలా ఉంటున్నాయి. ఇదిగోండి ఈ టాయ్స్, ఇది ఎప్పుడుదో చిన్నప్పుడు టాయ్, ఇది ఇప్పుడు కాదండి. వాడు మొన్న షాపింగ్ మాల్కి వెళ్ళాం, మా బాబుతో నేను కలిసి షాపింగ్ మాల్కి వెళ్ళాం. షాపింగ్ మాల్కి వెళ్తే వాడు టాయ్ అడిగాడు, ట్రక్ అడిగాడండి. ట్రక్ అడిగితే నీకు ఒక చాయిస్ ఇస్తాను నేను, నీకు ట్రక్ కావాలా? వాడికి కొత్తగా లెసన్ ఏదో స్టార్ట్ చేశారు, దాంట్లో ఎర్త్కి సంబంధించింది గ్లోబ్ ఒకటి చూపించాను. చూపించి చూపించి అడిగాను, నీకు ఏది కావాలి నువ్వు చూజ్ చేసుకో అని అడిగా. వాడికి ఇంట్రెస్ట్ ఉంది, ఎందుకంటే గ్లోబ్ అనేది వాడు ఎప్పుడూ టచ్ చేయలేదు అండ్ న్యూ లెసన్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు మేడమ్స్ స్కూల్లో, అందుకని వాడు గ్లోబే తీసుకున్నాడు. ఇలాగ మనము చిన్నప్పటి నుంచి చిన్న చిన్నపాటి అలవాట్లు చేస్తే ఫోన్ కని ఇలాంటి వాటికి అడిక్ట్ అవ్వకుండా పిల్లలు ఇలాంటివి చేస్తూ ఉంటారండి, చిన్న చిన్నవి. ముఖ్యంగా పిల్లలు ఫోన్ ఎప్పుడు అడిక్ట్ అవుతున్నారండి? అన్నం తిని అన్నం మనం అన్నం పెడతాం కదా, పిల్లలు అన్నం తినాలని చెప్పి మనంతట మనమే ఫోన్ తీసుకుని వాళ్ళ చేతిలో పెడుతున్నామండి. ఇదిగో బాబా బాబు తిను బాబా నీకు ఫోన్ ఇస్తామని చెప్తున్నాం. అలా చేయొద్దు అసలు, మీరు చెయ్యొద్దు. చేయకుండా ఇలాంటి యాక్టివిటీస్ ఇస్తూ చక్కగా చేయ తినమనండి తింటారు, మీరు తినిపించండి తింటారు. అంతేగాని ఫోన్ మటుకి ఇవ్వద్దు. నెక్స్ట్ నువ్వేంటమ్మా ఇంట్లో ఉంటున్నావు ఎన్నన్నా చెప్తావు అంటారు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు. సో అలాంటి వాళ్ళకి కూడా ఉన్నాయండి చిన్న చిన్న ట్రిక్స్. మీరు పిల్లల్ని ఇంట్లో ఒక్కరు ఇంట్లో ఒక్కరిని వదిలేసి వెళ్ళిపోరు కదా, ఎవరో మీ పేరెంట్స్ లేదంటే గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి అప్పచెప్పే వెళ్తారు కదా. మీరు ఇలాంటి యాక్టివిటీస్ వీళ్ళు ఇంత పెద్ద యాక్టివిటీస్ చేయించకపోయినా చిన్న డ్రాయింగ్ బుక్స్ అని, లేదంటే పజిల్ చిన్న చిన్న డ్రాయింగ్ బుక్స్ అని, పజిల్స్ అని మీరు తెచ్చిస్తే వాళ్ళు పెద్దవాళ్ళు చేపిస్తారండి. మీరు ఇలా కూడా చేయొచ్చు. నెక్స్ట్ ఒక టెన్ ట్వంటీ చార్ట్స్ ఒకటండి, కలర్ఫుల్ చార్ట్స్ లేదంటే వైట్ చార్ట్స్ ఏ ఉంటాయి, క్రేయాన్స్ ఇలాంటివన్నీ తెచ్చి ఇచ్చి పిల్లలకి డ్రాయింగ్ అని పెయింటింగ్ అని వేయమనండి, వేస్తారు చక్కగా. నెక్స్ట్ అమ్మ బాబు మీరు పెయింటింగ్స్ ఇమ్మంటున్నారు లేదంటే స్కెచెస్ ఇమ్మంటున్నారు, అవన్నీ మా ఇల్లంతా పాడు చేసేవా అని అడుగుతున్నారు. వాళ్ళు ఎన్ని రోజులు వేస్తారండి, వన్ ఇయర్ వేస్తారు, టూ ఇయర్స్ వేస్తారు. పాడవుతే వన్ ఇయర్ టూ ఇయర్స్లో మన గోడ పాడవుతుంది. కానీ ఫోన్ ఇస్తే వాడి లైఫే కదండి. సో మీరు అలాంటి వాటికి భయపడొద్దు. నేనైతే ఖచ్చితంగా ఇవ్వమని చెప్తాను. Next gardening. Gardening is very super technique. మనము కొద్దిగా ప్లాంట్స్ని పిల్లలకి తెచ్చి ఇస్తే వాటికి వాటర్ పోయడం, లేదంటే మా బాబు అయితే అమ్మ దానికి ఏది ఏదో వచ్చిందంటాడండి, వైట్ వచ్చిందంటాడు, లేదంటే రెడ్ డాట్ వచ్చిందంటాడు, ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు దాన్ని చూసి. నేను వెజిటేబుల్స్ కట్ చేస్తాను కదా, వెజిటేబుల్స్ కట్ చేసినవి తీసుకెళ్ళి వాటికి వేస్తాడు, లేదంటే సాయిల్ తీసి వేస్తాడు. అమ్మో సాయిల్లో వాడేస్తే ఎలర్జీస్ వచ్చేస్తాయి కదా మేడం అంటారు. లేదండి, సాయిల్లో కూడా పిల్లలు ఆడుకోవాలి. అందుకని మేమైతే ఇలాంటి టెక్నిక్స్ యూజ్ చేస్తాం. కిడ్స్కి ఫోన్ అనేది ఎప్పుడు అలవాటు అవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదో ఫోన్లో ఇలా పెట్టుకుని ఏదో ఒకటి చూస్తామండి, వాడికి ఇంట్రెస్ట్ వచ్చి వస్తాడు చూస్తాడు. ఆ ఏజ్ నుంచి అలవాటు అవుతుంది వాడికి. అలవాటు అవుతే మనం కొంచెం జాగ్రత్త పడాలి. అదేవిధంగా ట్రైన్ బ్లాక్స్ ఉంటాయండి, ట్రైన్ అండ్ చిన్న చిన్న బ్లాక్స్ మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఆ బ్లాక్స్ యూజ్ చేసి కూడా హౌస్లు చక్కగా బిల్డ్ చేస్తారు. ఇలాంటివి ఇంట్రడ్యూస్ చేయండి పిల్లలకి. నెక్స్ట్ నేను మా పాపకి క్లాసికల్ డాన్స్ కూడా నేర్పిస్తున్నాను. తనకి చాలా ఇంట్రెస్ట్, అందుకని చెప్పి క్లాసికల్ డాన్స్ కూడా పంపిస్తున్నానండి. ఆల్రెడీ తను టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసింది, ఇప్పుడు కొద్ది కొద్దిగా చేస్తుంది, పర్వాలేదు చేస్తుంది. సో మనం ఎప్పుడు కూడా ఇలాంటివి ఎంకరేజ్ చేయాలి. డాన్స్ అన్నానని చెప్పి డాన్సే కాదు, మ్యూజిక్ అని వెస్ట్రన్ అని మీకు నచ్చింది మీ పిల్లలకు నచ్చింది ఇలాంటి యాక్టివిటీస్ చేయించండి. ఏంటమ్మా నువ్వు ఇన్ని చెప్తున్నావు అసలు ఫోనే ఇవ్వవా అని అడగవచ్చు. నేను ఇస్తానండి, ఫోన్ ఇవ్వనని నేను చెప్పట్లా. మా బాబుకి స్విమ్మింగు క్లాసెస్ స్టార్ట్ చేసాం. వాడికి స్విమ్మింగ్ అంటే తెలియదు కదా! అప్పుడు నేను స్విమ్మింగ్ వీడియోస్ చిన్న బేబీస్ ఎలా చేస్తున్నారు, డిప్పింగ్ ఎలా చేస్తున్నారు అవన్నీ కూడా నేను బాబుకి ఫోన్లోనే చూపించాను. ఇన్స్పిరేషన్గా చూసి భయపడకుండా ట్రైనర్ ఉంటారండి స్విమ్మింగ్ క్లాసెస్లో. సో ఆ ట్రైనర్కి బాగా సపోర్ట్ చేసేవాడు అనమాట. ఇదే కాదు, పిల్లలకి మనకి నచ్చినటువంటి వాళ్ళకి నచ్చినటువంటి స్పోర్ట్స్ అనేవి దీంట్లో మనము పిల్లలకి చక్కగా చూపించవచ్చు. దాని ద్వారా వాళ్ళు మోటివేషన్ అనేది బాగా ఉంటుంది. నేనైతే మొబైల్ని ఇన్స్పిరేషన్ కోసము అండ్ క్రియేటివిటీ వర్క్ని పెంచడం కోసము నేను పిల్లలకి ఇస్తానండి. How to manufacture a car, అదేవిధంగా how to build a building, ఇలాంటివి చిన్న చిన్నవి పెట్టి ఇస్తాను. దానివల్ల ఏంటంటే వాళ్ళకి నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. అమ్మో కార్ ఇలా చేస్తారా, మనము ఫ్యూచర్లో ఇవన్నీ నేర్చుకోవాలనేది ఒక చిన్న థాట్ అనేది వస్తుంది వాళ్ళకి. అందుకని ఇలాంటి వాటికి మాత్రమే నేను ఇస్తాను, అంతే తప్ప రైమ్స్కి ఇలాంటి వాటికి చాలా తక్కువగా ఇస్తాను. నేను చాలామంది పిల్లల్ని చూశానండి, టెన్ ఇయర్స్ అబవ్ పిల్లలండి. మా ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ మా రిలేటివ్స్ పిల్లల్లోనే నేను చూశానండి. వాళ్ళ దగ్గర ఫోన్ ఓపెన్ చేస్తున్నారు, టక్క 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 ఓపెన్ చేస్తున్నారు. గేమ్ పబ్జి గేమ్ అంట, నాకు తెలియదు ఆ గేమ్ ఏదో, ఆ గేమ్లో పడిపోతున్నారు. ఒరే అని పిలిచినా కూడా పలకట్లేదు వాళ్ళు, అంతలా మునిగిపోయి ఉన్నారండి. ఇది అవసరమా మన పిల్లలకి? సో మనము చిన్నప్పటి నుంచి కూడా ఎటువంటి అలవాట్లను నేర్పిస్తే పిల్లలు అటువంటి అలవాట్లే నేర్చుకుంటారండి. సో నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న యాక్టివిటీస్ అండ్ యూజ్ఫుల్ అయ్యే యాక్టివిటీస్ కనుక నేర్పిస్తే కనుక వాళ్ళు మొబైల్ జోలికే పోరండి. పోకుండా వాళ్ళకి కావాల్సినటువంటి యాక్టివిటీస్ చేసుకుని చక్కగా పెరుగుతారు. ఓకేనండి, నేనైతే ఈ వీడియోలో చాలా వరకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందించాను. ఇది పే ప్రతి ఇంట్లో పేరెంట్స్ దగ్గర ఉండవలసినటువంటి వీడియోస్. మరిన్ని యూజ్ఫుల్ parenting tips కోసము మరియు వ్లాగ్స్ కోసము మన valliram vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి. Thank you.